Kilo Surendra, C P M party Araku division secretary. బాక్సైట్కి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపు విశాఖపట్నం రాబోతా ఉన్నారు. బాక్సైట్ ఒప్పందాలకు సంబంధించి స్పష్టమైన వైఖరి ప్రకటించాలి. గతంలో ఏదైతే బాక్సైట్ ఒప్పందాలు జరిగాయో ఆ ఒప్పందాలని రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. బాక్సైట్ ఒప్పందాలకు సంబంధించి సక్రమైన పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించడం పోయి పోవడం వల్ల అమాయక గిరిజనులు ఈరోజు మావోయిస్టులు కిడ్నాప్ చేశారు. ఏజెన్సీ ప్రాంతం ఇటీవల కాలంలో మీరు రెండుసార్లు వెళ్తే యుద్ధ వాతావరణం ఉంది. అమాయక గిరిజనులు సాధారణంగా తిరగటానికి కానీ లేదు ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకవైపున ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళు నిర్బంధ చర్యలు పూనుకుంటా ఉన్నారు. దీని ఫలితంగా గిరిజనుల యొక్క జీవనం మీద దాని యొక్క ప్రభావం పడతా ఉంది. సంతలకు రాలేకపోతా ఉన్నారు. గిరిజనులు వైద్యానికి రాలేని పరిస్థితి వచ్చేస్తుంది. అట్లాగే స్కూళ్ళకు సంబంధించిన దానిలో కూడా పిల్లల్ని కౌన్సిలింగ్ చేసే పద్ధతిలో పోలీసులు వ్యవహారం చేస్తున్నారు. ఇది దీనికి ప్రధాన కారణం ఏంటంటే బాక్సైట్ ఏదైతే ఉందో, బాక్సైట్ ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో దాన్ని రద్దు చేయకపోవటం వల్లే ఈ రకమైన ఇబ్బంది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పష్టంగా ప్రకటన చేయాలి. ప్రకటన చేయకపోవడంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి పర్యావరణ అనుమతులు కూడా తీసుకురావాలనే స్పీడ్తో ఉంది తప్ప గిరిజనులు అట్లాగే ఉత్తరాంధ్రకు సంబంధించి సస్యశ్యామలుగా ఉండే తూర్పు కనుమలకు సంబంధించిన దానిలో ఏదైతే ఉందో దానికి ఇబ్బంది వస్తుందనేది ఏమీ చూడట్లేదు. పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు, తాగునీరుకి సాగునీరుకి ఇబ్బంది అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ పట్టించుకోకుండా ఏకపక్షంగా మొండిగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ప్రకటించాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.